మరో బ్రేకింగ్ చూస్తున్నాం. మాజీ మంత్రి వైఎస్ వివేకా కుమార్తె సునీత కడప జిల్లా ఎస్పీ కార్యాలయానికి వెళ్లారు. భర్త రాజశేఖర్ రెడ్డితో కలిసి ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ను కలిశారు. వివేకా హత్యకు సంబంధించిన కేసు పూర్వాపరాలతో పాటు భద్రతకు సంబంధించిన అంశాలపై ఎస్పీకి వివరించారు. కేసు దర్యాప్తు వేగవంతమయ్యేలా చూడాలని వినతించారు. మాజీ మంత్రి వైఎస్ వివేకా కుమార్తె సునీత కడప జిల్లా ఎస్పీ కార్యాలయానికి వెళ్లారు. భర్త రాజశేఖర్ రెడ్డితో కలిసి ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ను కలిశారు. వివేకా హత్యకు సంబంధించిన కేసు పూర్వాపరాలతో పాటు భద్రతకు సంబంధించిన అంశాలపై ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఇక కేసు దర్యాప్తు వేగవంతమయ్యేలా చూడాలని వినతించారు. ఇక ఈ అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కడప నుంచి సురేందర్ అందిస్తారు. సురేందర్, చెప్పండి, అంటే వైఎస్ వివేకా కుమార్తె తన భర్తతో కలిసి కడప ఎస్పీ ఆఫీస్కి వెళ్లి ఆయనకి కేసు పురోగతికి సంబంధించి రిక్వెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి, అక్కడ ఏం జరిగింది?
యామిని, YS Vivekananda Reddy కూతురు YS Sunitha అలాగే అల్లుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా ఈరోజు కడప జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ ను కలిశారు. అంటే ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ బాధ్యతలు తీసుకున్న అనంతరం మొదటిసారిగా వైఎస్ వివేకా కూతురు అలాగే అల్లుడు ఇద్దరు కలవడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరో 2 నెలల వ్యవధిలో సరిగ్గా తన తండ్రి హత్య జరిగి దాదాపు 5 ఏళ్లు కావస్తోంది. గత ఎన్నికల సమయంలో ఇలా క్యాంపెయిన్ కు వచ్చి రిటర్న్ తన ఇంటికి వచ్చినటువంటి సందర్భంలోనే ఈ హత్య జరిగింది. హత్య గల కారణాలు చాలా వరకు అంటే ఇటు హత్యకు సంబంధించినటువంటి వివరాలు అలాగే నివేదికలు ఇటు ఏపీలో కావచ్చు అటు తెలంగాణలో కావచ్చు జరిగిన పరిణామాలన్నింటినీ బేస్ చేసుకొని ఈ కేసుకు సంబంధించి పురోగతి విషయంలో మరోసారి ఎస్పీని కలిసి పూర్తిగా ఈ కేసుకు సంబంధించినటువంటి నివేదికలన్నింటినీ కూడా ఎస్పీ ద్వారా సమర్పించాలని కోరారు. అలాగే కేసులో ఏవైనా అప్డేట్స్ ఉంటే కూడా వెంటనే తమ దృష్టికి తీసుకురావాలి, మా దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటాము. అలాగే దస్తగిరికి సంబంధించినటువంటి బెయిల్ విషయాన్ని కూడా ప్రస్తావించి ఉండొచ్చు అనే ఒక సమాచారం వినిపిస్తా ఉంది. ఎందుకంటే తనే సూత్రధారుడు పాత్రధారిగా మొదటి నుంచి కూడా చెప్పుకొస్తా ఉన్నాడు. అతను ఏదో ఒక రకమైనటువంటి కేసులో ఇరికించే ప్రయత్నం కడప జిల్లా పోలీసులు చేస్తా ఉన్నారనే ఆరోపణ కూడా గతం నుంచి YS Sunitha చేస్తూ వస్తుంది. కాబట్టి ఈ రోజు ఎస్పీని కలవడం విషయం మాత్రం తీవ్ర చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు. YS Sunitha అలాగే అల్లుడు ఇద్దరు కూడా ఎస్పీని కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడకుండా నేరుగా వెళ్లిపోయారు. మీడియాకు ఎటువంటి సమాచారం కూడా ఇవ్వలేదు కలుస్తున్నట్టుగా. ఈ విషయాన్ని గోప్యంగా ఉంచడం కూడా పలు అనుమానాలకు తావిస్తా ఉంది. మరి ఈ కేసుకు సంబంధించి ఎన్నికల సమయం కూడా దగ్గర పడుతున్న నేపథ్యంలో కేసును క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఇటు ప్రభుత్వం మీద కూడా ఎంతో ఉందని చెప్పవచ్చు. మరి చూడాలి ఎస్పీ దీని మీద ఏమైనా స్పందించి మీడియాతో మాట్లాడతారా అనేది మాత్రం తెలియాల్సింది ఆమె.
Right Surender, thank you.